ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ఓట్లను వినియోగించుకుంటున్నారు. ఎక్కడ చూసినా కూడా పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి ఇబ్బందులు అంతా కూడా జిల్లాలలో పలు అనుమానాలకు తావిస్తుంది. నిన్న నిన్నటి దినం మొన్న రోజు కూడా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వినియోగించుకునే క్రమంలో ఆర్ఓ గారు, ఎన్నికల అధికారులు వాళ్ళ యొక్క సంతకం కానివ్వండి, సీల్ వేస్తే సంతకం చేయడం లేదు, సంతకం పెడితే సీల్ వేయడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మా ఓట్లు ఇన్వాలిడ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది అనేటువంటి ఆందోళనలో ఉద్యోగస్తులు ఉన్నారు. తక్షణమే మరి కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలా. ఈ విషయం పైన అధికారులను పిలిపించి సీలు సంతకం వేయించేటువంటి బాధ్యతను కూడా మరి కలెక్టర్ గారు తీసుకోవాలా. ఈ విషయం పైన ఎన్నికల సంఘం కూడా దృష్టి సారించి మరి ఉద్యోగ ఓట్లను వినియోగంలోకి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎన్నికల విధిలో భాగంగా మరి ఒక ఉపాధ్యాయుడు కూడా మరణించడం జరిగింది. ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా. జిల్లా అధికారులు, కలెక్టర్ గారు అందరూ కూడా స్పందించి ఆ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆడు ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉందని కూడా మేము తెలియజేస్తున్నాం. తక్షణమే ఉపాధ్యాయునికి వారి యొక్క కుటుంబానికి బాసటగా నిలవాలని చెప్పేసి కోరుతున్నాం. అన్ని చోట్ల కూడా ప్రశాంతంగా ఎన్నికలు జరిగే విధంగా ఎన్నికల అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.